మనం చేసే ప్రతి పనికి కొంత శక్తి అవసరం. మరి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ పరిభ్రమణం చేస్తుంది కదా, ఆ శక్తి భూమికి ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ ఆ శక్తి అయిపోతే భూమి తిరగడం ఆగిపోతుందా? అంటే ఒక వస్తువును నిరోధ బలాన్ని అధిగమిస్తూ కొంత దూరం జరపవలసినప్పుడే శక్తి అవసరం అవుతుంది. ఒక పదార్థపు ఉష్ణోగ్రతను లేదా శక్తి స్థాయిని తక్కువ విలువ నుంచి ఎక్కువ విలువకు చేర్చడానికి శక్తి కావాలి. భూమి తన చుట్టూ తాను తిరిగే భ్రమణ ప్రక్రియలో కానీ, సూర్యుడి చుట్టూ తిరిగే పరిభ్రమణ ప్రక్రియలో కానీ భూమి ఎదుర్కొనే ఘర్షణ లేదా అవరోధ బలం అంటూ ఏమీ లేవు. అంటే భూమి తన భ్రమణ పరిభ్రమణ ప్రక్రియలో శక్తిని ఖర్చు పెట్టవలసిన అగత్యం ఏమీ లేదు. అంటే భూమి కదలికల వెనుక శక్తి పనిచేయడం లేదని కాదు అర్థం. భూమి కదలికలకు అవసరమైన శక్తి తన పుట్టుకతోనే విశ్వజనీయంగా లభ్యమైంది. అలా లభ్యమైన శక్తి ఎంతమాత్రం ఖర్చు కావడం లేదు. అందువల్ల భూమి శక్తి అయిపోవడం అనే ప్రశ్న కానీ, భూమి ఆగిపోతుందనే భయం కానీ అవసరం లేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.